దేవునికి మహిమ కలుగునుగాక. మార్కు సువార్త మొదటి అధ్యాయము. మొదటి అధ్యాయంలో దేవుడు ఇక్కడ ఎంత అద్భుతమైన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ 38వ అధ్యాయంలో మరి ఆనాడు శిశువులు యేసు ప్రభు వారు కూడా పేతురు, యోహాను, అంద్రేయులు అందరూ కూడా మరి దేవుణ్ణి వెంబడించినప్పుడు, ఆయనతో ఉన్నప్పుడు మరి ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడో వాళ్ళకి తెలియచేస్తూ ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణానికి, ప్రతి పల్లికి, మరి ప్రతి ప్రతి మూల గ్రామాలకి కూడా మరి ఆయన వెళ్ళి సువార్తను ప్రకటించున్నాడు. ఆయన సువార్తను ప్రకటించుచూ ఉన్నప్పుడు అక్కడికి అనేకమైన దెయ్యములు పట్టిన వారు, అనేకమైన రోగములతో నిండిన వారు, కుష్టు రోగములతో నిండిన వారు, కుంటి వారిని, గుడ్డి వారిని, మరి అనేక మంది మూగవారిని మరి ఆయన వద్దకు తీసుకొచ్చినప్పుడు ఏ ఒక్కరిని కూడా ఆయన విడిచిపెట్టలేదండి. అందరినీ కూడా ఆయన స్వస్థపరిచాడు. ఆయన సువార్త ప్రకటించుచున్నప్పుడు మరి అనేక మంది గుంపులు గుంపులుగా, గుంపులు గుంపులుగా ఆయన వద్దకు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ దినాల్లో దేవాతి దేవుని నామాన్ని ప్రకటించాలి అని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. సర్వ సృష్టికెళ్ళి మీరు సువార్తను ప్రకటించండి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే దేవుడు ఈ డిసెంబర్ నెలంతా కూడా ఎన్నో క్రిస్మస్ పండుగలు మనం జరుపుకుంటూ ఉంటాం. ఎంతో సంతోషముతో, ఆనందముతో ఆయన జన్మదినాన్ని మనందరం కూడా చేరు చేసుకుంటూ ఉంటాం. ఆనందమే, సంతోషమే. కానీ ఆయన ఎందుకు వచ్చాడు? ఆయన ఈ పరలోకము నుండి భూలోకానికి ఎందుకు దిగి వచ్చాడు? ఆయన ఈ సృష్టి అంతటిని సృష్టించిన దేవాతి దేవుడై ఉండి, ఆయన నోటి మాటతో సర్వమును చేసిన వాడై ఉండి, ఎందుకు ఆయన శరీరధారిగా ఈ లోకానికి రావాల్సి వచ్చింది? ఎందుకు ఆయన పేద మరియ కన్యక గర్భమును ఆయన జన్మించవలసి వచ్చింది? ఆయన జన్మానికే కారణం ఏంటి? చూడండి, ప్రతి మనుషుడు జన్మిస్తాడు. ఎందుకు జన్మిస్తాడో? అర్థము లేని జన్మ, అర్థము లేని బ్రతుకులు, అర్థము లేని జీవితాలు. ఒక్కొక్క మనిషి జన్మించిన కానించి కూడా ఆ కుటుంబానికి శాంతి ఉండదు, సమాధానం ఉండదు, ఆ మనిషి వల్ల ఎవరికి ఉపకారం ఉండదు. ఎందుకు పనికిరాని జీవితాలు. అలాంటి జీవితాల్ని మార్చడానికి ఆయన సర్వ సృష్టిని ఆయన సృష్టించినప్పటికైనాను ఆయన నరరూపధారిగా, కృపాసత్య సంపూర్ణుడుగా, ఆయన శరీరధారిగా మన మధ్యలోనికి దిగి వచ్చాడండి. ఆయన శరీరధారిగా దిగి వచ్చిన ఆ దేవాతి దేవుణ్ణి ఈ దినాల్లో మనము ప్రకటిస్తూ ఉన్నామంటే ఆయన అంటున్నాడు, రండి మనము ప్రతి గ్రామముల్లోనికి వెళ్ళి ఆ సువార్తను ప్రకటింతము, అందునిమిత్తమే కదా నేను వచ్చి ఉన్నాను అంటున్నాడు.
యిందునిమిత్తమే కదా నేను వచ్చిన. ప్రతి గ్రామములోనికి వెళ్ళి ఆ సువార్తను ప్రకటిద్దాము. ఆయన మాటలో అధికారం ఉన్నదండి. ఆయన మాటలో జీవం ఉన్నది. ఆయన మాటలో శక్తి ఉన్నది. ఆయన మాటలో విడుదల ఉన్నది. ఆ విడుదల కలిగిన మాటలు, ఆ శక్తి కలిగిన మాటలు అభిషక్తుని మాటలుగా ఉన్నప్పుడు రోగములు విడుదల పొందేయండి. కుంటివారు నడిచేవారు, గుడ్డివారు చూసేవారు, మోగవారు మాట్లాడేవారు, దెయ్యములు వెళ్ళిపోయాయి. ఇవన్నీ చూసి ఆశ్చర్యపోయేవారు. ఇదేంటి, ఇదే ఎక్కడ బోధ, ఎప్పుడు వినలేదే అని అందరూ ఆశ్చర్యపోయి ఆయన్ని వెంబడించడం మొదలుపెట్టారండి. ఆయన్ని వెంబడించడం మొదలుపెట్టారు. మనం ఆ అల్లరితో కూడిన ఆటపాటలతో మనము కాదండి క్రిస్మస్లో జరిపించుకుంటాం. కానీ దేవుడు, ఆ పరమరక్షకుడైన దేవాతి దేవుడు ఈ లోకములోనికి ఆయన ఒక పేద వెధవరాలు గర్భమున జన్మించాడు అని అంటే ఎందుకు అంత దేవుడు దీనుడుగా ఈ లోకానికి వచ్చాడు అని మనము సర్వ సృష్టికి సువార్తను ప్రకటించేవారుగా ఉండాలండి. ఆర్భాటంతో, ఈ లోక సంబంధమైన ఆటపాటలతో కాదండి. అది దేవుని పాటలో తెలియట్లేదు, దెయ్యపు పాటలో తెలియట్లేదు. ప్రకృతి సంబంధమైన, ఇందాక చదువుకున్నట్లు ప్రకృతిమైన సంబంధమైన దెయ్యముల అల్లరితో కూడిన ఆటపాటలు. దేవుడు అల్లరికి కర్త కాదండి. దేవుడు నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకముతో నీ దేవుణ్ణి ఆరాధించవలెను. అపవాది యేసు ప్రభుని శోధిస్తూ ఉన్నప్పుడు కూడా యేసు ప్రభు వారు కూడా అదే చెప్పారండి. నీ దేవుడైన యెహోవాకు తప్ప ఏరెవరికి మొక్కకూడదని నీకు తెలియదా అని దేవుడు అంటాడండి. మనం దేవునికే మహిమకరంగా ఉండాలి. దేవునికే ఘనత తెచ్చేవారిగా ఉండాలి. ఆత్మ లేనివారు లేకపోతే లోకములో ఉన్న అన్యజనులు ఆ వేడుకలు చూచినప్పుడు వాళ్ళ హృదయము కదిలించబడాలి. వాళ్ళ పాపము అక్కడ బయటికి చూపించేదిగా ఉండాలి. వాళ్ళు ఏ కూపములో ఉన్నారో, ఏ పాపములో ఉన్నారో, వాళ్ళ జీవితము ఎంత భయంకరమైన అపవాది చీకట్లో అల్లుకుపోయి ఉన్నదో వాళ్ళు మారు మనసు పొంది వాళ్ళ హృదయాలు తెరవబడేలాగా ఉండాలి. ఆ విధంగా ఉన్నట్లయితే ఎక్కడ సువార్త అందుతుందో అక్కడ వేల మంది రక్షించబడేవారండి. ఆనాడు మత్తయ్య, పేతురు, యోహాను వీళ్ళందరూ కూడా సువార్తను ప్రకటిస్తూ ఉంటే 3,000 మంది, 5,000 మంది అనేక మంది రక్షించబడ్డారండి. వాళ్ళ సువార్త ప్రకటిస్తూ ఉంటే హృదయం తెరవబడినట్లుగా మనం దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది. పౌలు సీలలు చెరసాల బంధించినప్పుడు వాళ్ళ పాటలతో దేవుణ్ణి ఘనపరుస్తున్నప్పుడు, దేవుణ్ణి మహిమపరుస్తున్నప్పుడు చెరసాల నాయకుడు మారు మనసు పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాంటి ఆరాధనలు కావాలండి. అలాంటి మహిమతో నింపబడిన దేవుడు పరిశుద్ధమైన ఆరాధనగా ఉండాలండి. దేవుడు పరలోకము నుండి దిగి వచ్చిన అభిషేక్తుని ఆరాధనగా ఉండాలండి. దేవునికి మహిమకరంగా ఉండాలి, దేవునికి దీవెనకరంగా ఉండాలి, దేవునికి మహిమ తెచ్చేదిగా ఉండాలి మన ఆరాధనలు. యేసు ప్రభు పుట్టిన జన్మదినాలు జరుపుకుంటూ ఉన్నాం. కానీ యేసు ప్రభు వారికి ఘనత లేదా ఎవరికి ఘనత తెచ్చే విధంగా మనము జరుపుకుంటూ ఉన్నామో మనము చూసుకునేవారుగా మనం ఉండాలండి. మనం అలా చూసుకుని దేవుణ్ణి ఘనపరిస్తే పరలోకమందు ఆయన ఆనందించేవాడై ఉన్నాడు, ఆయన సంతోషించేవాడై ఉన్నాడు. ఏంటమ్మా మీరు క్రిస్మస్ జరుపుకుంటారు, దేని నిమిత్తం జరుపుకుంటారని నిన్ను అడుగుతున్నప్పుడు ఆత్మీయ బిడలుగా మనం అన్యజనులకి చెప్పేవారుగా ఉండాలి. సర్వలోక పాపములను మోసుకునే గొర్రెపిల్లగా ఆయన వచ్చాడమ్మా. ఆయన తప్ప మనిషి చేసే పాపము ఎవడను విముక్తి చేయలేడు అని మనం చెప్పేవారిగా ఉండాలి. అలాగ నువ్వు చెప్పినట్లయితే ఈ క్రిస్మస్ నెలలో అనేక మందిని దేవుని చెంతకు చేర్చేవారిగా మనం ఉండగలుగుతామండి. అలాంటి మాటలు వాళ్ళకి ఉప్పు వేసినట్లుగా సారవంతముగా మన మాటలు ఉన్నట్లయితే నీ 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 మాట అధికారంతో కూడినదిగా ఉండాలి. నీ మాట వాళ్ళ హృదయానికి తాకినదిగా ఉండాలి. ఈ క్రిస్మస్ పండుగల్లో చుట్టాలని, బంధువుల్ని, వాళ్ళని పిలుచుకుని ఇందులు బారులు ఆయాల పండగ దినాన్నేమో చర్చిలోకి వెళ్ళి ఆరాధిస్తూ ఉంటాం. ఇంటికి వచ్చేటప్పటికేమో చుట్టాలకి ఏది వాళ్ళు తాగుతారంటే తాగుడు, మందు కావాలంటే మందు, ఏది కావాలంటే అది ఇచ్చేవారుగా మనం ఉంటాం. ఇదే మనం దేవుణ్ణి అన్యజనులకు చూపించేది. ఇదే మనము దేవుడు ఆయన సిలువ యాగమును మనం ప్రచురపరిచేది. మా ఇంట్లో అలాంటి ఏమీ రావటానికి లేదమ్మా. మా ఇల్లు దేవుని గృహమై ఉన్నది. దేవుణ్ణి స్తుతించే, ఆరాధించే ఒక మందిరమై ఉన్నది మా ఇల్లు. దేవాతి దేవుడు నిన్ను నన్ను ఎందుకు పిలుచుకున్నాడంటే మన గృహములోంచి రక్షణ సునాదములే వినబడాలి ఆయనకని మనల్ని, నిన్ను, నన్ను ఏర్పరచుకున్నాడు. మన ఇంట్లోనికి అన్యజనులు వచ్చినప్పుడు తెలియని ఒక మాధుర్యతము, తెలియని ఒక నెమ్మది, ఒక తెలియని ఒక ఆనందము నాకు కలుగుచున్నదని మన దేవుని తెలుసుకునేవారుగా ఉండాలండి. మన దేవుని గొప్పతనాన్ని మనం చూపించేవారుగా ఉండాలి. మన దేవుడు ఎంత శక్తిమంతుడో, ఎంత బలవంతుడో, ఆయన ఎంత అధికారో, వాడిని అపవాది ఎంత గుడి నేత్రములను కప్పివేసి వాళ్ళని ఈడ్చుకుపోతుందో వాళ్ళకి చక్కగా మనం వివరించి చెప్పేవారుగా మనం ఉండాలి. దాన్ని చూసి దేవుడు ఆనందించేవాడై ఉన్నాడండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, భూలోకములో ఒక పాపి రక్షించబడితే పరలోకములో దేవదూతలతో పాటు దేవుడు ఎంతో ఆనందంతో, సంతోషంతో గొంతులు వేస్తాడంట. దేవునికి కావలసింది అది, దేవుడు సంతోషించేది అది. నువ్వెన్ని రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు బట్టలు కొనుక్కున్నా, నువ్వు ఎన్ని రూపాయలు ఖర్చు పెట్టి పిండి వంటలు చేసుకున్నా, నువ్వు ఎన్ని రూపాయలు ఖర్చు పెట్టి నీ ఇల్లంతా అలంకరించుకున్నా, అది కాదు దేవునికి. ఒక్క పాపిని నువ్వు రక్షించగలిగినట్లయితే, ఒక పాపిని నువ్వు దేవుని చెంతకు చేర్చినట్లయితే, ఈ క్రిస్మస్ సందర్భముగా దేవుడు ఆనందించేవాడై ఉన్నాడు. ఆయన జన్మానికి కారకుడుగా ఆయన ఉన్నాడు కాబట్టి మనము ఆ విధంగా చేసినట్లయితే పరలోకమందు మీ ఫలం అధికమవుతుంది, మీ కొరకు జీవ కిరీటములు దాచించెనని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవాతి దేవుణ్ణి ఎలా ఘనపరుస్తున్నావు? ఎలాగ మహిమపరుస్తున్నావు? బయట చూస్తే స్టార్ ఉంటుంది, ఇంట్లో చూస్తే బార్ ఉంటుంది అంటండి. అలా ఉండకూడదు మనం. మనం అలా ఉండకూడదండి. అలాంటి ప్రకృతి సంబంధమైన పనులు మన ఇంట్లో ఉండకూడదు. ఆత్మీయ బిడ్డలుగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు మన చుట్టూ కూడా పరిశుద్ధతగా, పవిత్రంగా మనం జీవించేవారు మనకు ఒక సాక్షిగా ఉండాలండి. మన గృహం అన్యజనుల్లో ఒక సాక్షిగా మనం ఉన్నట్లయితే దేవుడు ఆయన సంతోషించి ఆనందించేవాడై ఉన్నాడు. ఆయన దయాళుడు, ఆయన కృప మనకు నిరంతరము ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడి కొద్ది మాటలు తన ఇనికిడిలో దీవించునుగాక. ఆమేన్.